అందరికీ హాయ్ అండి. భోగిస్నానం అంటే ఏమిటి? ఏ వయస్సు పిల్లలకు భోగిస్నానం చేయిస్తారు? అసలు ఏ ప్రయోజనాలు కలుగుతాయని పెద్దలు పిల్లలకి ఈ భోగి స్నానాలు చేయిస్తారనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. భోగిస్నానం అంటే భోగి పండుగ రోజున ఆచరించే ఒక ముఖ్యమైన సాంప్రదాయం అండి. భోగిస్నానం ముఖ్యంగా పిల్లల శ్రేయస్సు మరియు ఆరోగ్యం కోసం చేస్తారండి. భోగిస్నానం అనేది సాయంత్రం వేళ పిల్లలను కూర్చోబెట్టి వారి తలపై నువ్వుల నూనెతో తలస్నానం చేయించి ఆ తర్వాత పెద్దలు regipandlu, వాటిని badhariphalalu అని కూడా అంటారండి, బంతిపూల రెక్కలు మరియు చెరకు ముక్కలు మరియు చిల్లర నాణేలు కలిపి భోగి పండ్లను పోస్తారండి. ఇలా చేయడం ద్వారా పిల్లలకు భగవంతుని ఆశీస్సులు కలుగుతాయని నమ్ముతారండి. ఇంకొక రీజన్ చెడు దృష్టి నివారణ అండి. పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోవడానికి, వారు ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ ఈ ఆచారం చేస్తారండి. ఇంకొకటి జ్ఞానవృద్ధి అండి. శాస్త్రీయ కోణం ప్రకారం పిల్లల తల భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందండి. భోగి పండ్లను తలపై పోయడం వల్ల ఆ ప్రదేశం ప్రేరేపితమై పిల్లల్లో జ్ఞానం మరియు మేధస్సు పెరుగుతుందని విశ్వాసం అండి. ఇంకా ఈ భోగి స్నానం చేయడానికి పురాణ ప్రాధాన్యత ఏముందంటే, పూర్వం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేసినప్పుడు దేవతలు వారి తలపై బదరీ ఫలాలను కురిపించారటండి. ఆ సంఘటనకు ప్రతీకగా ఈ సాంప్రదాయం పాటిస్తారండి. భోగి పండుగ రోజున 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఈ భోగి స్నానం అనేది చేయిస్తారండి. చిన్నప్పుడు ఈ రేగి పండ్లు తల మీద పోసి స్నానం చేస్తుంటే అవి వేస్ట్ అవుతున్నాయి కదా అని చెప్పి ఏడ్చేవాళ్ళమండి, ఈ సాంప్రదాయాలు అవి తెలియక. ఇప్పుడు సాంప్రదాయం అని తెలిసింది, బట్ చిన్నపిల్లలకే చేస్తారు కదా. సో నేను ఇక ఎంచక్కా తింటున్నానండి. ఈ రేగి పళ్ళు తినడం వల్ల కూడా మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి హెల్త్కి. అది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. Thanks for watching.